వచ్చే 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 వచ్చే
మన కొడుకు చల్లగా ఉండాలి. ఇలా మంచిగా ఇలా ఇద్దరు ఇద్దరు అన్న పోతుంది పోతుంది. ఇలా గిరిగిచ్చి ఒక దేవుడు కావాలి. మంచిగా పాల్గొని సోమన్న దేవుడు అయిపోయింది మంచిగా సోమయ్య.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈరోజు అంతరించిపోతున్నటువంటి katikapari వాళ్ళ యొక్క గారడి కానీ గారడి విద్యల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఏ విధంగా గారడి చేస్తారు, ఏ విధంగా విన్యాసాలు చేస్తారు, తేళ్ళు కానీ పాములు కానీ ఎట్లా ఎలా తీస్తారు అనే దాని గురించి, పూర్వం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాంటి కొన్ని కొన్ని కళలు అంతరించిపోతున్నాయి కాబట్టి మన ఛానల్ ద్వారా ఏదో ఒక తరానికి ఇలాంటివి ఉంటాయని చూపించడానికి మనం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది, చూసి లైక్ కొట్టండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఇలా పుట్టిన బియ్యం కొరకు అంతే పాపన లక్షాధికారైన రమణ వల్లవ గాని మెరుగు బంగారు ఎవరు మింగబోరు.
బియ్యం కొరకే అంతే బాబయ్య. మింగబారు
ఇలా కోట సంపాదిస్తే గాని పోయినాడు కాచిగా రాబోదు.
రాదు రాదు,
పండాకి రాలిపోతే బత్త అవుతుంది, బత్త కూడా రాలిపోతుంది.
రాలిపోద్ది.
అందరూ పాపన ఈ బొక్కకు పానం లేదు, రమ్మంటే రాదు, పొమ్మంటే పోదు.
అంతే బాబయ్య. లేదు, రాదు, పోదు,
ఇలా సుర్రు మొక్కన మనవత్త తన మొక్కన పడుతుంది.
పడుతుంది.
ఒక పొట్టురెత్తి పొడవడితే పొడవడితే దేవుడు కొడతాడు.
దేవుడు కొడతాడు.
అందరూ పాపన ఒక్కరి బిడ్డ పైన మన ఎత్తకొడితే మన బిడ్డ పైన కూడా ఎత్తకొడతాడు.
అంతే బాబయ్య. ఎత్త కొడతాడు.
అందరు బతకాల, మనం బతకాలి.
బతకాలి,
ఒకరు చెడిపోవాలొద్దు, మనం బతకాలొద్దు.
వద్దు, బతకాలి.
వాళ్ళు బతకాలి, మనం బతకాలి.
అంతే బాబయ్య.
అందరా ఇది వచ్చింది పాపడా.
వచ్చింది.
ఈ బొక్క పానం ఉందా?
లేదు లేదు, రాదు, వెళ్ళిపోద్ది, చచ్చిపోద్ది, కాలిపోద్ది.
పౌతు లేదు, రమ్మంటే రాదు, ఎల్లెత్తి వెళ్ళిపోతుంది, పాలెత్తి చచ్చిపోతుంది, పంటంతా కాలిపోతుంది. మనకి ఇచ్చేది ఇలా 20 రూపాయలు.
25 రూపాయలు వెళ్ళిపోతుంది, చచ్చిపోతుంది.
అందరు ఎల్లెత్తి వెళ్ళిపోతుంది, పాలంతా చచ్చిపోతుంది. ఇలా మన సోమయ్య పేరు మీద లక్ష్మణ ఓల్చోరా కొడుకు లింగయ్య, కొడుకు రవి ఇచ్చేది మనకు 20,000 ఇస్తారు.
పేరు మీద లింగయ్య, రవి
ఒక దేవుడు కావాలి.
ఇస్తారు. దేవుడు కావాలి.
మన సోమయ్య పేరు మీద ఒక పాలకుడు సోమన్న దేవుడు కావాలన్నా ఈ సంచి చేపెట్టుకుంటా ఈ బొక్కని ఇస్తా.
పేరు మీద సోమన్న కావాలి. చెప్పు.
పానము లేదు, పౌతు లేదు, రమ్మంట రాదు, పొమ్మంట పోదు.
లేదు లేదు, రాదు, పోదు.
అందరా ఇలా గిరిగిచ్చి ఒక దేవుడు కావాలి.
సోమన్న
మంచిగా పాల్గొని సోమన్న దేవుడు అయిపోయింది మంచిగా సోమయ్య అయిపోయిందా?
దేవుడు అయిపోయాడు.
మన గొల్లలైతే యాదల వంశము రేపల్లెవాడ కటకడ తాలూకా కాపుతోనకొండ రేపల్లె పాపలే యాదల వంశం.
జరగకుండా అవును వచ్చావు.
అందులో పాపడు ఇలా ఆవుల అమ్మాయి రాదు, బొమ్మే రాదు, ఇద్దమే రాదు, దుఃఖమే రాదు, ఏది రాదు, ఎందు రాదు, వల్ల రాదు, కాడవ రాదు, మత్తులంతా పోరాదు, పాపమ్మ పల్లికొండ ఉలవల మత్తులందా మన గొల్ల కులము.
అంతే బాబయ్య. మర్చిపోయినా గొల్ల కులం.
అందులో పాపడ ఇలా పంటని గొల్ల కులాలు మొదలు గొల్ల, మొత్తం గొల్ల, కన్న గొల్ల, ఏ గొల్ల, కొద్ది గొల్ల, ఎర్ర గొల్ల, 12 గొల్ల కులాలు.
అంతే బాబయ్య. అవును. గొల్ల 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 కులాలు.
ఇది అయిపోయింది పాపడ. ఇంకేం కావాలంటే ఒక పెద్దరాజు కావాలి.
ఇంకోటి వెళ్ళాలి. పెద్దిరాజుగా
మన గొల్లకున్నది ఒక పెద్దరాజు.
పెద్దిరాజు
అన్నా పాపడా ఆ కవం అయిపోయింది.
చెప్తున్నా.
అయిపోయింది.
పెద్ది రాదు. ఇలా పాల్గొని సోమన్న దేవుడైపోయిండు.
పెద్దరాజు అయిండు. సవన్న దేవుడు అయిపోయింది.
సోమ మంచి దేవుడైండు. ఇలా మంచిగా కుటుంబ సల్లగా ఉండాలి, ఇలా కొడలు సల్లగా ఉండాలి.
దేవుడు అయిండు. చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి.
మనకి ఇచ్చేది 20,000 ఇస్తారు, అరకిలో బియ్యం ఇస్తారు, 2 పుల్వాలు ఇస్తారు.
25 బియ్యం, పులివాట్లు, పేరుండాలి అంతే.
ఇలా పేరు ఉంటుంది. అంతేనా? మన గట్వలు ఇచ్చినట్టు, మన దొంగలు ఇచ్చినట్టు. ఎందుకంటే ఏ సమయం పెట్టినా అంత ఈ కథ మా సమావేశమైంది.
భూమింగే
ఆ భూమి ఒక సింగిల్ ఇస్తారు ఎక్కువ.
పులిబాట్లు వచ్చింది వచ్చింది.
నా కన్ను మింగాలి
పో
పోయింది.
పోయింది.
ఎల్లు మింగిన ఈ కన్ను మింగింది. ఈ కన్ను కలి చిన్నగా మెల్లగా ఎక్కువ.
వెళ్ళాలి వెళ్ళు వెళ్ళు. అక్కడి నుంచి అక్కడికి వెళ్ళింది.
నేను వచ్చిన మరి చేయించిన మరి చేయించిన ఒక బెండు సైజు పులిబాట్లు ఎల్లు.
చూపించినావు పులిబాట్లు వెళ్ళాలి. వెళ్ళింది.
ఈ సంచి వేసిన ఒక రాష్ట్రానికి రావాలిగా.
ఏయ్ పులిబాట్లు
రాష్ట్రం ఎక్కువ.
వచ్చింది.
నా షోమింగాలి
పో
షోమింగ్ ఈ చేతికి రావాలిగా.
వెళ్ళాలి వెళ్ళాలి.
ఎల్లు ఎల్లు ఎల్లు
శివునికి శివుడికి వెళ్ళింది.
వచ్చిందా? మరి పెట్టినా మనం ఇంకోటి ఐదు పులివాళ్ళు ఎల్లు.
పులిబాట్లు వచ్చింది వచ్చింది.
ఈ ఐదు పువ్వులు వచ్చింది. సంచి వేసిన మన ఓసి పులివాళ్ళు ఎల్లు.
ఓసి పెద్ద మంది అదే
ఇది వచ్చింది ఎక్కువ.
ఇంకోటి వచ్చే
నా ముక్కు మింగాలి.
నువ్వు మింగిన మింగిన.
అబ్బా ముక్కు మింగే మన ముక్కులు కది ఈ కథ కది చిన్నగా మెల్లగా ఎక్కువ.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అబ్బా ఇది వచ్చిన మళ్ళీ చదివించిన మళ్ళీ చదివించిన రాష్ట్రాల నుంచి పువ్వు రావాలిగా.
వెళ్ళింది గడ్డ. వచ్చింది. చూపించినావు చూపించినావు. వెళ్ళు దగ్గర వచ్చింది వచ్చింది రాష్ట్రాకు.
రాష్ట్రాల పువ్వు ఇది వచ్చిందా? బెండ సైడు బెండ సైడ్ రావమ్మా.
బెండ సైడు వచ్చింది. బెండ సైడు వచ్చింది వచ్చింది వచ్చింది.
ఈ బెండ సైడ్ ఇది రాష్ట్రాల నుంచి వచ్చిందా? సింగిల్ సైడ్ వచ్చిందా? ఆయన కూడా ఫుల్ బాటిల్ రావాలి.
ఏందిరా ఆయన కూడా ఫుల్ బాటిల్ వెళ్ళింది.
ఎల్లు ఆయన కూడా
వెళ్ళింది.
ఇది ఆయన కోరిది. ఒక పోతారు రావాలి.
హలో పోతాడు కాదు.
పోతారు
వచ్చింది పోతాడు కాదు.
ఇది వెళ్ళింది. అంతే వచ్చిందా? ఓసి వచ్చిందా?
వచ్చింది తలకాయ కూర.
ఒక తలకాయ కూర రావాలిగా. చిన్నగా
వచ్చింది బోటి.
ఈ తలకాయ ఇది ఒక బోడిది రావాలిగా.
హలో
బోడి
వచ్చే బోటి వచ్చింది.
ఇది బోడిది వచ్చిందా? మనకి సారు సాంబారు సాంబారు అంతే.
సాంబార్ చింతచారు.
ఇప్పుడు సాంబారు ఎక్కువ.
వెళ్ళు. పోనీ పో బొక్క మింగింది మింగింది.
ఈ బొక్క మింగాలి. ముక్కు మింగే అప్పుడా ఇలా ఎన్ని చేసినా కానీ కుడి కొరకే, బియ్యం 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 కొరకే, ఎన్నాళ్ళు బతికినా కాడి కొరకే, ఇలా పుట్టినాడు ఇసుకురా పోయినాడు కుటుంబం.
అవును, బియ్యం కొరకే, కాటి కొరకే కొండవు.
అంతేనా పాపడా? ఇలా పండగ రాలిపోతే పచ్చగా అవుతుంది, పచ్చ కూడా పండగ రాలుతుంది.
అంతే బాబాయ్, రాలుతుంది,
ఇలా గురిలా సువోసుకుని గుంద కట్టేసుకుని రాలేదు.
రాలేము.
ఎన్నాళ్ళు బతికినా కాడి కొరకే.
కాటి కొరకే
లక్షలకు అతిపెద్ద వేరే కానీ హౌస్ కొనలేడు.
కొనలేరు.
పూలు కొంటాం, సాలు కొంటాం, ఇల్లు కొంటాం, బంగారం కొంటాం.
అవును, కొనలేరు.
ఇలా హౌస్ కొనలేడు. రాష్ట్రానికి అతిపతి వేరే కానీ హౌస్కి అతిపతి కాదు.
కాదు కాదు, తెలియదు తెలియదు.
ఎప్పుడు పోయి తెలియదు. ఇవాళ మంచి కూడా రేపు వచ్చిపోయి తెలియదు. పుట్టించింది దేవుడు, తీసుకపోయే దేవుడు.
దేవుడు దేవుడు వచ్చింది.
అది వచ్చిందా? మనం ఏందనుకున్నావు? ఇలా పాపడా లక్షాధికారైనా రమణ మందం కానీ మెరుగు బంగారు మీరు మింగబోరు.
అవును, మింగబోరు.
కూర ఎత్తన పాపడ.
అమ్మో బర్లు బర్లు వచ్చే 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 ఎల్లు ఎల్లు ఎల్లు.
అమ్మ పాపయ్యా, ఏంటది?
అది మింగి 18 రోజులు.
అంతేనా? 10 రోజులు అయిందా?
18 రోజులకు ఇలా మంచి సోమయ్య పేరు మీద, ఇలా కొడుకు రవి చల్లగా ఉండాలి, కొడుకు లింగయ్య ఇలా నాయన పేరు మీద కష్టాలు పడ్డాడు, బాధలు పడ్డాడు, కొడుకులు బతకాలని ఇలా చిన్నప్పుడు కాకి పోకుండా కథ పోకుండా వచ్చే సాధిండు.
వెళ్ళింది. చల్లగుండాలి. పేరు మీద పడ్డాడు పడ్డాడు, బతకాలి. అవును, పోకుండా సాధిండు.
ఇలా కొడుకులున్న ఫలము నాయన పేరు మీద ఇలా ఇచ్చి మనకి 20,000 అరకింట బియ్యం, 70 కోటర్లు, 60 బీర్లు ఇలా పేరు ఉంటుంది.
ఫలము పేరు మీద 20,000 బియ్యం బీర్లు పేరు
అమరా ఈ యొక్క అమ్మకు పని లేదు, రమ్మంటే రాదు, పొమ్మంటే పోదు, ఎల్ల తెచ్చిపోతుంది, వాళ్ళ చచ్చిపోతుంది, కారిపోతుంది.
రాదు, పోదు, ఎడిపోతుంది, చచ్చిపోతుంది. అవును,
అన్న పాపరా అన్న మన కొడుకు చల్లగా ఉండాలి.
తప్పదు, చల్లగుండాలి.
ఇలా మంచిగా ఇలా ఇద్దరు ఇద్దరు అన్న పోతుంది పోతుంది. అబ్బో అన్న అబ్బో అబ్బడా పాప రక్త పింజరా షుగర్ ఉన్నోళ్ళకు, బీపీ ఉన్నోళ్ళకు బాగా తాగుతాడు, తాగుకుంటా ఈ సూది వేసుకోవాలి.
రక్తపింజరా. అవును, అవును, ఒక్క దెబ్బ పోద్ది, తగ్గుతుంది,
షుగర్ తక్కువవుతుంది, బీపీ తక్కువవుతుంది, కాళ్ళ నొప్పులు తక్కువవుతాయి, మొక్కల నొప్పులు తక్కువవుతాయి, ఇలా తాగుడు తక్కువవుతుంది.
తక్కువ అవుతాయి. అవును అవును.
ఇలా పొద్దు అవుతుంది, బిడ్డ పొద్దు అవుతుంది. ఆగది జీవించు.
బొగ్గున ఉప్పు అయింది అది
మన గొల్లలు చల్లగా ఉండాలి. ఇలా సమయ పేరు మీద ఇస్తారు మంచిగా మనకు. ఇక మాచేద్దాం, ఇక పొద్దు అవుతుంది, ఇక పొద్దు అవుతుంది, మాచేద్దాం.
పేరు. వాంజ పొద్దుపోతారు వాంజ. ఇక పొద్దుపోతారు.
మాయిపో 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 ఇక
ఇక బా, ఇక బా, పొద్దు
పొద్దు పోతుంది, ఇక పొద్దు పోతుంది. మరి ఎంతవరకు చేయాలి? కారిపోడు వచ్చి ఉట్టినమే అంటారు. అయిపోయి.
ఇలాంటి గారెడి విద్యలు కావాలంటే ఎవరైనా మన పెద్దవాళ్ళు కానీ యంగ్ ఏజ్లు కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళ యొక్క చిన్న కర్మ కానీ పెద్ద కర్మ కానీ చేసేటప్పుడు వీళ్ళ యొక్క విన్యాసాలు చేసుకుంటూ వాళ్ళ పేరు మీద పాట పాడుకుంటూ ఒక వాళ్ళ వృత్తి ధర్మాన్ని చేపడతారనమాట ఈ katipapari వాళ్ళు. అదేవిధంగా ఎవరైనా చనిపోయినట్లయితే ఒకవేళ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ ఇస్తా, లేదా కామెంట్ బాక్స్లో నెంబర్ పిన్ చేస్తా, వాళ్ళకు పిన్ ఫోన్ నెంబర్ చేసి కనుక్కోవచ్చు. చాలామంది చెప్పకుండా వస్తారు, కాకపోతే తెలియని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే నెంబర్కు ఫోన్ చేసి కనుక్కోగలరు. Thank you.